నమస్తే అండి, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా పొట్టేళ్ళు, మేకలు, మేకపోతులు, గొర్రెలు ఎక్కువ వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం అయితే సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. రైల్వే స్టేషన్కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉన్నది. మరొకటండి, మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, అలాగే జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా గుజరాత్లో దొరికే ప్రతి ఒక్క ఐటము, డైరీ ఫారాల్లో దొరికే ఐటాలు, పారలు కావచ్చు, గంపలు కావచ్చు, తాళ్ళు కావచ్చు, క్వాలిటీతో ఉన్న డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. దాంతోపాటు మన సికేఎస్ ట్రావెల్స్ కానీ ఒకటి ఉన్నదండి. మన దగ్గర వెహికల్స్ అయితే ఉంటాయి, అన్ని రకాల వెహికల్స్, జీవాలు ట్రాన్స్పోర్ట్ చేయడానికి వెహికల్స్ అయితే ఉంటాయి. ఆవులు, అలాగే పొటేళ్ళు, మేకలు, మేకపోతులు ఏవైనా తీసుకెళ్ళి తీసుకురావడానికి ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటాయండి. మనం ట్రాన్స్పోర్ట్లో కానీ అన్ని స్టేట్లకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాము. అయితే ఈ వారం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దాము. మనకు రెండు ఛానళ్ళు ఉన్నాయి. రెండు ఛానళ్ళు రెండు వీడియోలు అయితే వస్తాయండి. ఒక ఛానల్లో మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్ గొర్రెలు పొట్టేళ్ళు అయితే వస్తాయి. నువ్వు ఎంత నా పొట్టేళ్ళు?
నీ కొనేవానే
కొన్ని వాళ్ళే చెప్పు.
పదహైదున్నర చేసుకున్నా.
పదహైదున్నర
ఏ బడబెర్లు రెండు ఉన్నాయి చూడు,
జత పదహైదు. అవి ఆ గొర్రెలు అవి తొమ్మిది వేలు గొర్రెలు.
అవి తొమ్మిది వేలు చెప్పుకోండి.
ఇవి జత పదహైదున్నర అయితే చెప్తున్నాడు అండి. పంద్ర హజార్ పాంచ్ సో రూపాయలు జోడి పొట్టేళ్ళు అయితే చెప్తున్నా. కొమ్ములు చూడొచ్చు, పదహైదు వేల ఐదు వందలు జత. ఇంకొక కట్ట అయితే ఉన్నాయి. పెద్దమ్మ ఎంత చెప్తే ఇవి?
ఏ చెప్పినా మేము అమ్ముతాండయా, చెప్తున్నాము పదహైదు వేలు అమ్మాల కదా.
ఎంత? పదహైదు పదహైదు వేలు చెప్తున్నారా? ఎన్ని ఉన్నాయి ఇవి?
ఉండాయి ముప్పై ఉండాయి.
ముప్పై ముప్పై పొటేళ్ళు ఉన్నాయి, పదహైదు వేలు జత.
ఎంత పెద్దయా? ఎట్లా చెప్తావా? ఎంత చెప్తున్నావు జత? ఏనా ఎంత చెప్తున్నా?
పదహారు వేలు.
పదహారు వేలు జత. జత పదహారు వేలు అయితే చెప్తున్నాడు. సిక్స్టీన్ థౌజండ్ జోడీ అయితే చెప్తున్నాడు. కదిరి సంతలో లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు దాదాపు ఒక పన్నెండు పదమూడు కేజీలు మాంసం పడేటివి అయితే కనిపిస్తున్నాయి.
ఇవా నలభై రెండు వేలు నలభై రెండు వేలు.
నలభై రెండు వేలు జత. జత పొట్టేలు నలభై రెండు వేలు అయితే చెప్తున్నారండి. అవి ఇత్తనం పొట్టేళ్ళ మామూలుగా మాంసం కోసం తీసుకెళ్ళేనా?
ఎట్లా?
ఇత్తనం పొట్టేళ్ళ మాంసం కోసం తీసుకెళ్ళి సంతకేనా?
లే సంతకే సంతకే సంతకే.
అంటే గొర్రెల మీదకి పనికొస్తాయా? అని పనికొస్తాయా?
పనికి వస్తాయి గొర్రెల మీదవే గొర్రెల మీదవే.
గొర్రెల మీదవేనా? లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చు?
అంతే ఇరవై నలభై తాకి
నలభై తాకా. మీరు చెప్పిన నలభై రెండు, నలభై తాకి ఇస్తారు అల్కా.
రెండు ఆ రెండు పోయినా నలభై తాకి
రైట్ నా. అదండి ఇత్తనం పొట్టేళ్ళు నలభై వేలు జత ఫైనల్ రేట్ అయితే చెప్.
లెక్క ఫైనల్ రేటు.
మాంసం పరంగా ఎంత ఉండొచ్చు ఒకవేళ?
ఒకటా ఇరవై కేజీలు ఇరవై ఐదు కేజీలు పడతాయి.
ఇరవై కేజీలు, ఇరవై ఐదు కేజీలు.
యాభై కేజీలు లెక్క.
సరేనా, thanks. ఇంకొక కట్ట అయితేనా పొట్టేలు పిల్లలు ఎంతనా? ఎట్లా చెప్పినా? పదహారు వేలు జత. జత పదహారు వేలు అయితే చెప్తున్నారు. సిక్స్టీన్ థౌజండ్ జోడీ అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలు పడచ్చునా మాంసం పరంగా?
పది పన్నెండు.
పది పన్నెండు. యావరేజ్ ఒక పదకొండు కేజీలు పెట్టుకోవచ్చా కట్ట మీద? పదకొండు కేజీలు. ఎన్ని ఉన్నాయి కట్టను?
ముప్పై ఎనిమిది ఉండే.
ముప్పై ఎనిమిది ఉన్నాయా? ముప్పై ఎనిమిది పొట్టేళ్ళు పదకొండు కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయి. రైట్. ఎంతనా ఇవి పొట్టేళ్ళు? బొడుగులా? ఎంత చెప్తున్నా? కట్ట జత అయితే పన్నెండున్నర అన్నీ అయితే. జత పన్నెండు వేల ఐదు వందలు అయితే పదకొండు వేలతో ఇచ్చేస్తారా? అదండి గొర్రె బొడుగులు అంటే ఇవన్నీ పదకొండు వేలు ఫైనల్ రేట్ అయితే అవుతుంది అంటున్నారు. జత twelve thousand, eleven thousand final rate అయితే అవుతుంది. ఈ మాంసం కోసం తీసుకెళ్ళేటివి అయితే ఉంటాయి. నా ఎంతనా పొట్లి పిల్లలు ఇవి?
ఏనా జత పదహారు వేలు చెప్పాను.
జత పదహారు వేలు అయితే చెప్తున్నారండి. లాస్ట్ రేట్నా?
నరపోతుంది
పదహారు.
పదహారుకి ఇస్తారు. పదహారున్నర చెప్తున్నా, పదహారుకి ఇస్తారు. ఎన్ని ఉన్నాయినా ఈ కట్ట?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. సన్నగా ఉన్నట్లు కొన్ని.
మామూలు నా ఇరవై ఒకటిలో సన్నవి అన్నీ ఉంటాయి కదా, ఒకటో రెండో రానే రా వస్తాయి కదా అట్లా.
అవును, ఒకటో రెండు వస్తాయంటవా? ఎన్ని కేజీలు పడవచ్చు? ఒక పదకొండు కేజీలతో వస్తాయి మాంసం పరంగా?
అంతేనా? పదకొండు పద్ పద్నాలుగు కానీ పడతాయి నా ఒక పిల్ల.
పద్నాలుగు కానీ పడతాయి. యావరేజ్ ఒక పన్నెండు పదమూడు కేజీలు పెట్టుకోవచ్చు కట్ట మీద. పదమూడు కేజీలు పెట్టుకోవచ్చు. అది ఒక పదహైదు కేజీలు పడేది ఉంది అది. అట్లాంటి మూడు నాలుగు ఉన్నట్లున్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
రైట్, thanks. నా ఎంతనా?
పదమూడు వేలు చెప్తున్నారు.
పదమూడు వేలు చెప్తున్నా. జత పదమూడు వేలు అయితే చెప్పినారండి. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తున్నారు లాస్ట్?
పన్నెండుతో అడుగుతున్నారు.
పన్నెండుతో అడుగుతున్నారు.
పైన నూరు ఇన్నూరు వచ్చి ఇచ్చేద్దామని
ఒక రెండు వందలు వేసిస్తే ఇస్తామంటున్నా.
ఇచ్చే ఇచ్చేసి
పన్నెండు వేల రెండు వందలతో ఫైనల్ రేట్ అవుతుంది జత.
జత
అవును. ఎన్ని ఉన్నాయినా ఇవి?
ఇరవై
ఇరవై పొట్టేలు ఉన్నాయి. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
పది కేజీలు లోపల, ఎనిమిది తొమ్మిది.
ప ఎనిమిది తొమ్మిది పది కేజీలు యావరేజ్. అవునులే, ఎనిమిది తొమ్మిది కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయండి, చూడొచ్చు. రైట్ నా.
పద్నాలుగు వేలతో
పద్నాలుగు వేలతో జత. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారా? ఏం పెద్దయ్య, ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారా?
మేము పదహైదు వేలు చెప్పినా వాళ్ళు పద్నాలుగు వేలు అడుగుతున్నారు.
పదహైదు వేలు చెప్పినారు, పద్నాలుగు వేలతో అడుగుతున్నారా? అదండి. ఎన్ని ఉన్నాయి ఇవినా?
అరవై
అరవై పొట్టేలు ఉన్నాయి. పద్నాలుగు వేలకి అడిగినారా?
అడుగుతున్నారు, మనం పెట్టిన లెక్క కూడా రాలే.
రాలేదా? ఏమి?
మేము పద్నాలుగు పైన కొన్నాం, పద్నాలుగున్నరతో కొన్నాం.
అవునా?
పద్నాలుగు వేలతో అడిగితే జతకు ఐదు నూళ్ళు బీకేసి ఇస్తే పంపింటున్నాం.
అవునవును, సరేనా. ఏ వ్యాపారాలు చాలా డౌన్గా?
చాలా డౌన్.
పోయిన వారం అన్నా అట్లా అట్లా జరిగినాయి.
ఈ పొద్దు మాట్లాడేవాళ్ళే లేరు.
మాట్లాడే వాళ్ళు లేరు అసలు. మెయిన్ కొనుగోలుదారులు రాలే.
నూరు వేసుకొచ్చింటే నూరు కూడా బోని కూడా కాల.
సరే, రైట్. ఇవి ఒక నా ఎంతనా? పద్నాలుగు వేల ఐదు వందలు జత, పద్నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్పినారండి. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి. ఎంత, ఒక పది కేజీలతో వస్తాయనా? వస్తాయి పది కేజీలతో. లాస్ట్ రేట్ ఏం రేట్ కావచ్చా?
లాస్ట్ పద్నాలుగు వేల మున్నూరు ఇన్నూరు.
పద్నాలుగు వేల ఇన్నూరు మున్నూరు. అవును, సరే.
ఏనా అయిపోయినాయా? ఎంత చెప్తున్నా? ఎంత చెప్పినారా?
జత పదమూడు వేలు.
పదమూడు వేలు జత. జత పదమూడు వేలు అయితే చెప్పినారని. తేరాజాల జోడి. ఎన్ని ఉన్నాయినా?
ఇరవై ఒకటి ఉన్నాయా?
ఇరవై ఒకటి ఉన్నాయి. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
పది కేజీలు.
పది కేజీలు మాంసం పరంగా. జత పదమూడు వేలు చెప్తున్నారు. సరేనా. ఎట్లా అడుగుతున్నారు? ఎట్లా ఇస్తారు లాస్ట్?
పన్నెండు వందల ఐదు, పన్నెండు వేల ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందలు ఇస్తారా? పన్నెండు వేల ఐదు వందలకి లాస్ట్ రేట్ అయితే ఇస్తారంట అండి. చూడొచ్చు, ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి ఫైనల్ ప్రైస్ అయితే అవుతుంది. కట్ట ఆరు నెలల పొట్టేలు పిల్లలు అయితే కనిపిస్తున్నాయండి. నా ఎంత చెప్పినా?
పదకొండు వేలు. పదకొండు వేలు.
పదకొండు వేల పదకొండు వేలు అయితే చెప్తున్నారండి. ఒక ఆరు నెలలు ఉంటాయనా వయసు? ఆరు నెలల పొట్టేలు పిల్లలు లెవెన్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారు. చూడొచ్చు, మాంసం పరంగా ఒక పది కేజీలు పదకొండు కేజీలు ఉండొచ్చు. అవునా? ఎంతనా ఇవి?
పదమూడు వేలు చెప్పిన.
పదమూడు వేలు చెప్పినావు. జత పదమూడు వేలు అయితే చెప్పినాడు అంటే అన్న. ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా?
మాంసం ప్రకారం అయితే తొమ్మిది ఎనిమిది అట్లా.
అవునులే, తొమ్మిది ఎనిమిది కేజీలు మాంసం పరంగా ఉన్నాయి. లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చు?
పన్నెండు ఎనిమిది
పన్నెండు వేల ఎనిమిది వందలు లాస్ట్ రేట్ అవుతుంది, ఫిక్స్డ్.
లాస్ట్ ఫిక్స్డ్.
సరేనా, thanks. కట్ట ఎర్ర పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. నా ఎంతనా? పద్నాలుగు వేల ఆరు వందలు అయితే చెప్తున్నారు. ఫోర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ జోడి అయితే చెప్తున్నారు. ఎన్ని కేజీలు పడచ్చునా మాంసపరంగా?
పన్నెండు పది పదకొండు.
పది పన్నెండు కేజీలు మాంసపరంగా. పది పన్నెండు కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయండి. పద్నాలుగు వేల ఆరు వందలు అయితే చెప్తున్నారు. చూడవచ్చు, ఫోర్టీన్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ జోడి అయితే చెప్తున్నారు. కట్ట ఇవి ఒక కట్ట జుడిపి పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి. నా ఎంత చెప్తున్నా? పంతొమ్మిది జతనా? జత పంతొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. నైన్టీన్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారు. చూడవచ్చు, పెద్ద సైజు కొమ్ముల్లో బాగా కొంచెం కొమ్ములు అయితే వచ్చింది. పెద్ద సైజువి అంటే మీడియం సైజు అంతా పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయండి.
నా ఎంత చెప్పినారు? ఎంత చెప్తున్నారు?
ఇరవై ఆరు చెప్తున్నా.
ఇరవై ఆరా జత? జత ఇరవై ఆరు వేలు అయితే చెప్పినారు. ట్వంటీ సిక్స్ థౌజండ్ జోడి. ఎన్ని కేజీలు పడవచ్చు? ఎంత లాస్ట్ రేట్ ఇవ్వచ్చు?
ఫైనలే ఫిక్స్ రేట్ ముప్పై ఐదు ముప్పై నాలుగు కేజీలు
ఏది
పొట్లే.
ఒక్కోటి? మాంసపరంగా
మాంసం పరంగా
ఒక్కోటి ఒక పదహారు కేజీలతో వస్తే
ముప్పై ఇరవై ఐదు ఇరవై ఆరు
ఒక్కోటి ఇరవై ఐదు కేజీలు వస్తాయా?
మాంసమే.
అవునా? బాగా షెడ్లో మేపిండేటు ఇరవై ఐదు కేజీలు మాంసం పరంగా అవుతుంది. నా ఎంతనా ఇవి గొర్రెలు?
ఒకటి రెండు పనులు లేవునా? నా ఏం చెప్తాను?
ఎంత చెప్తున్నా?
ఏమా
ఏనా ఎంత చెప్తే?
పన్నెండు వేలు చెప్తాను, పన్నెండు వేలు.
ఒకటే జతనా?
జతప్ప బా,
ఏమంత?
ఇంత డౌన్ అయిపోయింది వ్యాపారము.
జత పన్నెండు వేలు చెప్పినారు. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి? ఒక ఆరు ఈతల గొర్రెలు ఉంటాయనా?
ఉంటాయి ఉంటాయి ఉంటాయి, అంతే.
ఆరు ఏడు ఈతలు. అన్నీ ఏజ్ గొర్రెలే అవి.
మేజ్ గొర్రెలే
అవి పిల్లలు సపరేటా అవి?
అవి, సపరేట్ అవి.
ఇవి పెద్ద గొర్రెలు మాత్రం జత పన్నెండు వేలు చెప్తాను.
అవి అవి ఏడు వేలు ఎనిమిది వేలు అడుగుతున్నారు పిల్లల జత.
ఏంది? అవునా? ఏడు ఎనిమిది వేలు అడుగుతున్నారా? మీరు ఈ గొర్రెలు మాత్రం పన్నెండు వేలు జత.
పన్నెండు వేలు జత.
చెప్పేది ఏం రేటు?
పదమూడు చెప్తాడా? ఏం అడిగే చెప్పలా.
పదమూడు చెప్తాను, పన్నెండుకి ఇస్తారు లాస్ట్.
ఎలా రాలా పన్నెండు కూడా.
పన్నెండు కానీ రాలేదా? అదండి, పన్నెండు వేలకు కానీ రాలేదంట జత. ప పన్నెండు పదమూడు వేలు చెప్పినారు, పన్నెండుకి అయితే ఇచ్చేస్తారు లాస్ట్ జోడి. రైట్. ఎంత గొర్రెలు ఇవి?
అంటారు, ఇరవై చెప్తుంటారు, అన్నీ చెప్తుంటారు.
జుడిపి జుడిపి గొర్రెలా ఇవన్నీ?
నెల్లూరు.
నెల్లూరు గొర్రెలు. ఎంత చెప్తున్నా?
ఇరవై మూడు చెప్తున్నా.
ఇరవై ఇరవై మూడు వేలు అయితే చెప్పినారు జత గొర్రెలు.
మూడు
అంటే ఎట్లా, రెండు గొర్రెలా రెండు పిల్లలా?
రెండు గొర్రెలు.
పిల్లలు పిల్లలు లేవా?
పిల్లలు.
జత గొర్రెలు ఇరవై మూడు వేలు అయితే చెప్పినారండి. నెల్లూరు జోడిపి గొర్రెలు ఇవన్నీ. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా? రెండు మూడు ఈతల గొర్రెలు. రైట్. నా ఎంతనా పొట్టేళ్ళు?
ఇరవై వేలు నా జత.
జత ఇరవై వేలు. జత ఇరవై వేలు అయితే చెప్తున్నారు. ట్వంటీ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారు. కదిరి సంతలో జత పొట్టేళ్ళు ఇరవై వేలు. నా ఎన్ని కేజీలు పడవచ్చు మాంసపరంగా? పదహైదు పదహారు వస్తాయి. ఎన్ని ఉన్నాయినా ఈ కట్ట? ఇరవై ముప్పై ఉన్నాయా? ముప్పై పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇరవై వేలు జత. రైట్ నా.